Nellore జిల్లా సైదాపురం మండలం కలిచేడు సాగునీటి సంఘం ఎన్నికలలో 6 మంది ప్రాదేశిక సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 1వ నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా నరేష్, 2వ నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా గాలేటి వెంకటపతి, 3వ నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా నలగర్ల వెంకటేశ్వర్లు, 4వ నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా వర్దగర్ల వెంకటేశ్వర్లు, 5వ నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా కొండిశెట్టి సురేష్, 6వ నెంబర్ ప్రాదేశిక సభ్యురాలిగా శాఖవరపు జయంతులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గెలుపొందిన అభ్యర్థులకి నియామక పత్రాన్ని ఎన్నికల అధికారి భవానీ, సర్పంచ్ సురేష్ బాబు అందజేశారు. వీరిలో అధ్యక్షుడిగా వర్దగర్ల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షుడిగా గాలేటి వెంకటపతి ఎన్నికయ్యారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నిక నిర్వహించేలా సహకరించిన గ్రామస్తులకి ఎన్నికల అధికారి కృతజ్ఞతలు చెప్పారు. నూతనంగా ఎన్నికైన సభ్యులు రైతులకు సహకారం అందించాలని సర్పంచ్ సురేష్ బాబు కోరారు. సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యూనిట్ ఇన్ఛార్జ్ ఎల్లబోయిన సురేష్, మాజీ ఎంపీటీసీ గుమ్మడి వీరస్వామి, గ్రామస్తులు కందునూరు వెంకటేశ్వరరావు, భరత్ కుమార్, శ్రావణ్ కుమార్, వెంకట వినోద్ తదితరులు పాల్గొన్నారు.